నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తాజా అప్డేట్తో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అసలు సిసలైన వాస్తవాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. ఈరోజు ప్రధానంగా కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కుట్ర కేసులు, దాంతోపాటు కృత్రిమ కేసులు, దాంతోపాటు ఒక వ్యక్తిని ఏ విధంగా అణచివేయాలి, ఒక పార్టీని ఏ విధంగా సమాధి చేయాలని పూర్తి స్థాయిలో చర్చలు కొనసాగుతున్నాయి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ ప్రశ్నిస్తే కేసులు, పోరాటం చేస్తే జైలు. ఇది తెలంగాణ చరిత్రలో చాలా చీకటి రోజులుగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఏ పోరాటం అన్నా చేయండి, ఏది చేసినా కూడా ప్రశ్నిస్తే కేసులు లేదా పోరాటం చేస్తే మాత్రం జైళ్ళు అనే పరిస్థితి వచ్చింది. ఇక్కడ ప్రజాస్వామ్యం కాదు కదా, కనీసం మాట్లాడే భావ ప్రకటన స్వేచ్ఛ లేదు అని అనుకుంటే ఒక్కసారి లేదు అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కుట్రలు కుతంత్రాల మధ్య జరుగుతున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పోరాట పటిమ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి మీ అందరికైతే నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. ఎందుకంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్లో కూడా ఎక్కడ చూసినా కూడా ఒకే అంశం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన అంశాన్ని అయితే ఒకసారి మనందరం కూడా చూడొచ్చు. ఇక్కడ కనబడుతున్న అంశాన్ని చూడండి. కేటీఆర్పై కుట్ర కేసులు, కక్షగట్టిన రేవంత్ సర్కార్, అరెస్టే లక్ష్యంగా ఫిర్యాదుల పరంపరం. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంతో కేటీఆర్ను టార్గెట్ చేస్తున్న ప్రభుత్వ పెద్దలు, అరెస్టు తప్పదని పదే పదే ప్రకటనలు. అందుకే ముఖ్యమంత్రి సహా నేతల హుకుంలు, ఇగో చూడండి, హుకుం హుకుం అంటూ కూడా చూడొచ్చు. కాంగ్రెస్ పాలనలో ఇప్పటికే ఆరు కేసులు, కేంద్ర మంత్రి అమిత్ షాపై చార్మినార్ కేసు కొట్టివేత, కేటీఆర్పై మాత్రం కొనసాగింపు. కక్షపూరిత ధోరణితో అనేక ఠాణాలలో కేసులు, కాంగ్రెస్కు వత్తపాడుతున్న బీజేపీ నేతలు, అక్రమ కేసుల అక్రమ అరెస్టులకు భయపడేది లేదంటున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. అసలు కేటీఆర్ మీద ఎక్కెక్కడ ఎందుకు కేసులైనా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ కాంగ్రెస్ పాలన మీద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తున్న పోరాట పటిమ అంతా ఇంత కాదు, మీ అందరికీ తెలిసిన విషయమే. పూర్తి స్థాయిలో ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ వాలిపోతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. నెంబర్ వన్, గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద నిరసన తెలిపినందుకు సైదాబాద్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. రెండో కేసు ఎన్నికల నిబంధన వాళ్ళకి ఉల్లంఘన ఆరోపణలు అంటూ ముషీరాబాద్లో పోలీస్ స్టేషన్లో మరో కేసు నమోదైంది. ఇక ఇంకోటి, మేడిగడ్డలో అనుమతి లేకుండా డ్రోన్ వాడారని అభియోగం, మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నాలుగోది, ముఖ్యమంత్రిని చీఫ్ మినిస్టర్ అన్నందుకు సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో మరో కేసు నమోదైంది. ఇక ఐదోది, మహారాష్ట్ర ఎన్నికలు, మూసీ ప్రాజెక్టులపై వ్యాఖ్యలు, ఉట్నూరు పోలీస్ స్టేషన్లో ఇంకో కేసు నమోదైంది. ఇక ఆరోది, సమావేశంలో నిరసనపై చార్మినార్ పోలీస్ స్టేషన్లో ఇంకో కేసు కూడా నమోదైన పరిస్థితి కనబడుతుంది. అంటే ఆరు కేసులు నమోదైన పరిస్థితిని మనందరం కూడా చూడొచ్చు. అంటే తెలంగాణ రాష్ట్ర బిడ్డలారా, మొత్తానికి ఆరు కేసులు నమోదైపోయినాయి కేటీఆర్ మీద. ఎందుకు?
తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నిస్తున్నాడు, తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాడు. ప్రజలకు సంబంధించి పరిపాలనలో ప్రజ పరిపాలన ఉన్నప్పుడు అంటే అధికారం ఉన్నప్పుడు ప్రజల పక్షాన ఉండడం ఉండకపోవడం ఒక మాట అయితే, అధికారం లేకపోయిన తర్వాత ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయడం అనేది కూడా అద్భుతమే. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్న కేటీఆర్పై ఇప్పటి వరకు ఆరు కేసులు నమోదు చేసిన వివిధ పోలీస్ స్టేషన్లలో రేవంత్ సర్కార్. ఎందుకంటే కేటీఆర్ ఎందుకు టార్గెట్, కేటీఆర్ను టార్గెట్ చేయడం వల్ల వచ్చే లాభం ఏంటంటే కేటీఆర్ అనే వ్యక్తి ప్రజల పక్షాన ఉంటున్నాడు. కేటీఆర్ అనే వ్యక్తి ఎక్కడ సమస్య ఏర్పడితే అక్కడ ధర్నా చేస్తున్నాడు, రాస్తారోకో చేస్తున్నాడు, నిరసన చెప్తున్నాడు. లేకపోతే ఇక్కడ ఉన్న అనేక అంటే ఏది ఇప్పుడు ప్రస్తుతం లగచర్ల ఘటన చూసుకుంటే జాతీయ మానవ హక్కుల కమిషన్ దాకా పోయిన పరిస్థితి చూసాం, ఎస్సీ ఎస్టీ కమిషన్ దాకా పోయినట్టు పోయినది చూసాం. దాంతోపాటు దేశవ్యాప్తంగా లగచర్ల అనే చర్చ మొదలైంది కూడా మనం చూసాం. సో మొత్తంగా ఇలా సమస్యలను ఒక్కొక్కటి కూడా తీసుకొస్తున్న పరిస్థితి కనబడతాను. దీనితో పాటు మూసీ బాధితులకు అండగా అవడం, మూసీ కాదు అది పూర్తి స్థాయిలో కూడా అందులో భారీగా కుట్రకోణం ఉంది అంటూ కూడా ఒకసారి వాటన్నింటినీ కూడా లేవనెత్తే ప్రయత్నం అయితే చేసిండు. ఈ మూసీ ప్రాజెక్టుకు సంబంధించి మూసీ ప్రాజెక్టుకు సంబంధించి లక్ష యాభై వేల కోట్లు కాదు, మొత్తం కేవలం పదహారు వేల కోట్లతోనే సరిపోతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. దాంట్లో ఢిల్లీకి ఎంత ఇస్తున్నారు, రాష్ట్ర నేతలు ఎంత తీసుకుంటున్నారు, ఇక్కడ ప్రజల జీవితాలను ఎట్లా రోడ్డు మీద వేస్తున్నారు అని ప్రశ్నించిన సందర్భం కావచ్చు, దాంతోపాటు హైడ్రా విషయంలో కావచ్చు, దాంతోపాటుగా నిరుద్యోగుల విషయంలో కావచ్చు, ఇలా రకరకాలుగా మనం చూస్తున్న పరిస్థితి కనబడతాం. సో మొత్తంగా ఆరు పోలీస్ స్టేషన్లలో కేటీఆర్ మీద కేసు నమోదైన పరిస్థితి మనం చూస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలలో చైతన్యం నింపేందుకు నిత్యం ప్రయత్నిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై రేవంత్ రెడ్డి సర్కార్ కక్ష పెంచుకుందా? ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ఆయనను నిలువరించేందుకు అడ్డదారులు వెతుకుతుందా? ఎలాగైనా కేటీఆర్ను అరెస్టు చేసి ఆయన్ను జైల్లో వేసేందుకు కంకణం కట్టుకుందా? కేటీఆర్ను టార్గెట్ చేస్తూ చట్ట వ్యతిరేకంగానైనా అరెస్టు చేయాలనే కుట్ర మొదలుపెట్టిందా? అందుకే కేటీఆర్ కేవలం నిరసన తెలిపినా సరే కేసులు పెడుతున్నదా? ఒకే అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోలీస్ స్టేషన్లలో కేసు నమోదు చేయించడమే కాకుండా ఇలా అక్రమ కేసులు చేస్తూ కేటీఆర్ను వేధించాలని చూస్తుందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కేటీఆర్ను ఎలాగైనా అరెస్టు చేయాలనే పనిలో ఉన్నారు. నేను చెప్తున్నా కదా, కేటీఆర్ అనే వ్యక్తి మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత పక్షాన అంటే మన రేవంత్ రెడ్డి వచ్చినాక దాన్ని టీజీ చేసిండు అనుకో, తెలంగాణ ప్రాంత పక్షాన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ చేస్తున్న పోరాటం అంటే అతి తక్కువ కాలంలో కేవలం పది నెలల కాలంలోనే విపరీతమైన పది నెలల కాలంలోనే విపరీతమైన ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రంలో ఇంత వ్యతిరేకతను ఎప్పుడు కూడా మూటగట్టుకున్న దాఖలాలు అయితే లేవు. ఎందుకంటే అధికారం ఉండని ఉండలేకపోని కానీ పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సింపతి ఉండేది. కనీసం ఈరోజు నా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించిన కూడా ఓట్లు వేయాలి కాంగ్రెస్ కంటే భయపడుతున్నారు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇక్కడ లగచర్ల అనే సంఘటన, ఇక్కడ బీసీ నినాదం అనే ఎజెండా కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పది నెలల కాలంలో పూర్తి స్థాయిలో కేటీఆర్ చేస్తున్న పోరాటాన్ని ఎక్కడికక్కడ అణిచివేయాలని, కేటీఆర్ చుట్టూ ఉండే వ్యక్తులను కానీ, కేటీఆర్ భరోసానిస్తున్న వాళ్ళని కానీ ఎక్కడికక్కడ అరెస్టు చేసి వాళ్ళందరినీ కూడా జైల్లో వేయాలనే ప్రణాళిక అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి కేటీఆర్ అరెస్టుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఇక్కడ రాజకీయ విశ్లేషకులు కానీ, హేమాహేమ రాజకీయ పండితులు కానీ వీళ్ళందరూ కూడా చెప్పే మాట ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కేటీఆర్ అనే వ్యక్తి మీద కుట్ర కోణాలు జరుగుతున్నాయి, సంబంధం లేకుండా కేసులు కావడం, దాంతోపాటు ఒక కేసును బేస్ చేసుకుని ఇంకో కేసు, ఇంకో కేసును బేస్ చేసుకుని ఇంకో కేసు, అలా రకరకాల కేసులు పెడుతూ కేటీఆర్ను వేధించే ప్రయత్నంలో రేవంత్ సర్కార్ ఉంది అనేది వాస్తవం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ప్రభుత్వం అనేది శాశ్వతం కాదు, ఇది క్లియర్ కట్. ప్రభుత్వం మహా అంటే ఓ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉంటుంది, ఇంకో ప్రభుత్వం మూడు సంవత్సరాలే ఉంటుంది, ఇంకో ప్రభుత్వం పది సంవత్సరాలు ఉండొచ్చు కాక. కానీ అల్టిమేట్గా మళ్ళీ రాజకీయ కక్ష మొదలైతే కాంగ్రెస్ అధికారంలోకి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలాగూ రాదు. కాంగ్రెస్ అధికారంలోకి దిగిపోయిన తర్వాత జరగబోయే రాజకీయ రాజకీయ కక్ష సాధింపులలో మరి ఏ విధంగా బలై బలైనా అవ్వచ్చు, బలైనా చేయొచ్చు. ఈరోజు అనేక రకాలుగా కూడా ఏంది ఫేక్ కేసులు పెడుతూ ఫేక్ కేసులు పెడుతూ ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతున్నది. రేపు భవిష్యత్తులో కూడా వీళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు అదే రాజకీయ కక్ష సాధింపు చేస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నేతల భవిష్యత్తు ఏంది? అది నిజంగా వాస్తవమైన విషయం. ఇక్కడ రాజకీయాన్ని రాజకీయంగా చూడాలి, ప్రజలకు సంబంధించిన పాలన ప్రజాపాలనగా చూడాలి. విపక్షం స్వపక్షం ఏ పక్షమైనా అందరూ ప్రజల పక్షమే కాబట్టి ఆ ప్రజల పక్షాన నిలిచే ప్రయత్నం చేయాలి. కానీ ఏంది విపక్షమైన కొట్లాడుతాండు, ఆయన మీద మనం ఎట్లనైనా కేసులు పెడదాం, ఆయన బొక్కలు వేద్దాం, వేసి ఏంది అంటే ఆ ఆనందాన్ని, ఒక పైచాచిక ఆనందాన్ని పొందుదాం అనే కోణాన్ని చూస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో వెనక్కి అయితే తగ్గేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అనేది ఉద్యమ పార్టీ. తెలంగాణ రాష్ట్ర సమితి కాస్త భారత రాష్ట్ర సమితిగా మారింది. భారత రాష్ట్ర సమితిగా మారడానికి అనేక కారణాలు ఉన్నాయనుకోండి. కానీ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర సమితి కాస్త భారత రాష్ట్ర సమితి మారిన తర్వాత అది ఎలాగూ ఉద్యమ పార్టీ, ఉద్యమ నేతల ఉద్యమకారుల నుండి పుట్టిన పార్టీ, ఒక రాష్ట్ర స్వరాష్ట్రం కోసం పుట్టిన పార్టీ. మరి ఇలాంటి పార్టీ పోరాట పటిమ ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అరెస్టు చేసినంత మాత్రాన ఇక్కడ ప్రశ్నించడం ఆగుతుందనో, అరెస్టు చేసినంత మాత్రాన ఇక్కడ ఇబ్బంది పడతారనో, అరెస్ట్ అయినంత మాత్రాన ఏదో జరుగుతుందనే కుట్రకోణం ఇదంతా బట్టబయలైపోతుంది. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా చూస్తున్నారు. అది చాలా క్లారిటీగా కూడా బయటపడుతుంది. కేవలం కేటీఆర్ అనే వ్యక్తి మీద కుట్రపూరితంగా ఆరు కేసులు నమోదు చేసినా, పన్నెండు కేసులు నమోదు చేసినా, లేదా వంద కేసులు నమోదు చేసినంత మాత్రాన ఇక్కడ జరిగేది లేదు, ఒరిగేది లేదు. ఒకవేళ కావాలని కుట్రపూరితంగా అరెస్టు కనుక చేస్తే ఎవరైతే జైలుకు వెళ్ళిలో వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులైన పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి నారా చంద్రబాబు నాయుడు అయినా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినా, రేవంత్ రెడ్డి అయినా, రేపు మళ్ళీ చీఫ్ మినిస్టర్ రెండు వేల ఇరవై ఎనిమిది ఎవరంటే కేటీఆర్ అనే పేరు అల్టిమేట్గా వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే సింపతి తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఇస్తారు కదా, ఇదే జరుగుతుంది. వాస్తవానికి ఇదే జరగబోతుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, కేటీఆర్ అనే వ్యక్తి మీద ఈరోజు కేసులు పెట్టచ్చు, కుట్ర కోణాలు చేయొచ్చు, కానీ భవిష్యత్తులో దీనికి రివెంజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. అంటే ఇక్కడ రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది, న్యాయస్థానాలు అనేది ఒకటి ఉంటాయి, ఇవన్నీ పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తాయి కదా. కేవలం కేసులు పెట్టినంత మాత్రాన ఏదో జరుగుతుందని ఉలికిపాటు ఏం లేదు. ఇక్కడ చాలా నిబద్ధతతో నిజాయితీతో చేస్తున్న పోరాటం కాబట్టి అది ఖచ్చితంగా న్యాయస్థానాల్లో పోయినా కూడా నిలబడదు. ఎలా నిలబెట్టాలనే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది తప్ప ఎందుకు వీళ్ళ మీద కా ఏంది అంటే అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం వల్ల మన ప్రభుత్వానికి మైనస్ అవుతుంది అనే ఆలోచన మాత్రం రాలే. సో పూర్తి స్థాయిలో టార్గెట్ కేటీఆర్ అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. మినీ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి. మార్చి నుంచి సర్కార్ పాత వేతనమే ఇస్తున్నది, ఏడు వేల ఎనిమిది వందలు ఇస్తుండడంతో తీవ్ర ఇక్కట్లు, పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి అంటూ కూడా కేటీఆర్కు సంబంధించి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ మినీ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని నిన్న కేటీఆర్ దగ్గరికి వెళ్ళారు. మార్చి నుంచి సర్కార్ పాత వేతనమే ఇస్తున్నది, ఏడు వేల ఎనిమిది వందలు ఇస్తుండడంతో తీవ్ర ఇక్కట్లు వస్తున్నాయి, పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆ రోజు ఇదే అంగన్వాడీల కోసం కాంగ్రెస్ పార్టీ ఎంత ఘోరంగా డ్రామా చేసింది అంటే పూర్తి స్థాయిలో ఎంత రచ్చ చేసిందో కూడా మనకు తెలిసిన పరిస్థితి. మరి విపక్షంలో ఉన్నప్పుడు అంత డ్రామా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు వాళ్ళ పక్షం నిలుచుంటలేదు అంటే కేవలం ఓటు బ్యాంకు రాజకీయమే కావాలి. ఎవడేడా పోతే మన కేంద్రపై మనకు సీఎం సీట్ వచ్చింది, మినిస్టర్ల సీట్ వచ్చింది, ఎమ్మెల్యేల సీట్ వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది, మనం ఏం చేసినా నడుస్తుంది. వాళ్ళు ఎవరు ఏడబోతే మనకేంది, అధికారం లేకపోతే లొల్లి చేద్దాం, అధికారం ఉన్న తర్వాత కామ్గా ఉందాం, అధికారాన్ని అనుభవిద్దాం. ఆడ ఆడబిడ్డలైతేంది, చిన్నపిల్లలైతేంది, పెద్దోళ్ళు అయితేంది, ఎవరైతే ఎవరైతే మనకేంది అనే కోణంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇవాళ మానుకోటకు నేడు మానుకోటలో మహాధర్నా, దళిత గిరిజన రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరాటం, హాజరు కానున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మానుకోటలో మహాధర్నా అంటే దళిత గిరిజన రైతుల పక్షాన ఇవాళ పూర్తి స్థాయిలో నిరసన కార్యక్రమం ఉన్నది. ఎందుకు అంటే గిరిజనులు అంటే అడవి ప్రాంతాన్ని పట్టుకొని ఆ అడవులలో దొరికే పండ్లు ఫలాలు అమ్ముకుంటూ వాళ్ళ జీవితాన్ని కొనసాగించడంతో పాటు బాహ్య ప్రపంచానికి అనేక రకాల మూలికలను కూడా అందజేస్తున్న మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఆ అడవిలను, అడవి అక్కడ ఉండే వన్యప్రాణులను రక్షిస్తూ పూర్తి స్థాయిలో అడవుల సంరక్షణ కోసం అని ఉంటారు. ఈ గిరిజనుల బిడ్డల మీద, ఈరోజు నిన్న వరకు జరిగిన హకీంపేట కానీ, లగచర్ల కానీ, రోటితండ కానీ, ఇంకో పల్ల ఇంకో పల్లె కానీ పూర్తి స్థాయిలో అక్కడ భూములను గుంజుకునే ప్రయత్నం జరుగుతున్నది. అది ఫార్మా అయినా, క్లస్టర్ అయినా, ఇంకోటైనా, ఇంకో కారిడార్ అయినా, ఏదైనా అల్టిమేట్గా ఏదో ఒక పేరు చెప్పి అక్కడ పేద ప్రజల భూములను గుంజుకుంటారు. కానీ అక్కడ లగచర్ల బాధితులు ఏమంటున్నారంటే, లేదు లేదు ఆరు నూరైనా నూరు నూట ఒకటైనా మా భూములను ఇచ్చేది లేదు, సావనైనా జస్తాం అనే కాడికి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే భూమి మీద ప్రేమ, భూమి మీద మమకారం ఎట్లుంటుందో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు మానుకోటలో అదే గిరిజన బిడ్డలతోని మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం మొన్ననే జరగాల్సింది, కానీ అక్కడ పర్మిషన్ రాకపోవడం వల్ల ఇక్కడ ఏంది అంటే వరంగల్ జిల్లాకు సంబంధించి చాలామంది నేతలు, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కానీ, లేకపోతే సత్యవతి రాథోడ్ కానీ, మాలోత్ కవిత కానీ, ఎర్రబెల్లి దయాకర్ రావు కానీ, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర కానీ, వీళ్ళందరూ కూడా నిరసన కార్యక్రమాన్ని చేసిరు. అయినప్పటికీ పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా వాళ్ళ పక్షాన్ని నిలబడ్డ దాఖలాలు పోలీసులు ఎక్కడా పర్మిషన్ ఇవ్వలే. సో మొత్తానికి ఈరోజు ఇచ్చిల్లు, ఈరోజు పర్మిషన్ ఇచ్చిరు కాబట్టి మహాధర్నాలో కేటీఆర్ పాల్గొంటాడు. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక మరో అంశం, మాజీ సర్పంచుల నిరసనపై ఉక్కుపాదం, అంబేద్కర్ విగ్రహం వద్ద పలువురు అరెస్టు, బలవంతంగా పోలీస్ స్టేషన్కు తరలింపు, అరెస్ట్ల ప్రజా అరెస్ట్లే ప్రజాపాలన, న్యాయంగా తమకు చెల్లించాల్సిన బిల్లుల కోసం మాజీ సర్పంచులు ఆందోళనకు దిగుతుంటే ప్రభుత్వ నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నది. పెండింగ్ బిల్లుల కోసం నిరసనకు దిగుతున్న వారిపై అరెస్ట్ల పర్వాన్ని కొనసాగిస్తున్నది. ఇప్పటికే నవంబర్ నాలుగున చలో హైదరాబాద్ పేరిట నిరసన చేపట్టగా హుక్కుపదం మోపిన కాంగ్రెస్ సర్కార్ తాజాగా ఆదివారం మహా అంబేద్కర్ విగ్రహం వద్ద ఆందోళన అడ్డుకున్న నిరసనకి యత్నించిన జేఏసీ నాయకులను బలవంతంగా అరెస్టు చేసి నాంపల్లి పోలీస్ స్టేషన్లకు తరలించారు. వీళ్ళు చేసిన తప్పేందని వాళ్ళ భార్య పిల్లల మీద, వాళ్ళ ఇంటి మీద ఉన్న బంగారాన్ని, వాళ్ళ భూములు కుదవబెట్టుకుని, వాళ్ళ అప్పు సప్పు తెచ్చి మూడు రూపాయలకో పది రూపాయలకో ఇరవై రూపాయలకు ఇంట్రెస్ట్ తెచ్చి గ్రామాలను అభివృద్ధి చేసినందుకు వాళ్ళకి ఈరోజు ప్రభుత్వం ఇస్తున్న అతిపెద్ద కానుక అరెస్ట్ అనే ఒక హుక్కు పాదంతో పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ కూడా ఏంది అంటే పోలీస్ స్టేషన్కు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏం అడుగుతున్నారండి? ఈ భారతదేశంలో ఇక్కడ భారత రాజ్యాంగం ప్రకారం మేము ఖర్చు పెట్టిన పైసా ఇరా నాయన అంటే కూడా ఇంత ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత కక్షపూరిత సా సాధిస్తుందో కూడా ఎవరికీ అర్థం కాదు. ఎందుకంటే అంతా ఒక ఏంది అంటే పకీర్ పరిపాలన కొనసాగిస్తున్నది అనేది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలని. నేనేమంటున్నా అంటే అతి చిన్న వయసులోనే ముఖ్యమంత్రి పదవి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి పరిపాలన అద్భుతంగా ఉండాలి. మరి ఇక ఇట్లనే చేసుకుంటూ పోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రభుత్వం ఎల్లకాలం ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి ఉండ ఉండదు. మూడు వందల అరవై ఐదు రోజులు అటో ఇటో అనే కాడికి వస్తుంది అనే కాడికి వస్తుంది. పరిపాలన ఎంత అద్భుతంగా ప్రజలకు అనుకూలంగా చేస్తే అంత మంచిది. ఉద్యమాలు అనేది లేకుండా మేము పాతి పెడతాం, మా దగ్గర పోలీసు వ్యవస్థ ఉన్నది, కేసులు పెడతాం, బో జైళ్ళల్లో వేస్తామంటే ఇది కాదు. ప్రజాపాలన అంటే ప్రజల కోసం ప్రజా సమస్యలు లేకుండా వాళ్ళ సమస్యలను వెనువెంటనే తీర్చగలిగే ప్రభుత్వంగా పేరు రావాలి. కానీ ఇగో గిట్ల నిర్బంధాలుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక మరొక అంశం, తమకు న్యాయం చేయాలని ఆందోళన చేస్తున్న స్థలం స్థలం యాజమాన్యులు ఎవరు? శ్రీకాంత్, మణికాంత్ కుటుంబ సభ్యులు. పట్టా భూములలోకి వచ్చి మంత్రి జూపల్లి రోడ్డు అంటూ కూడా చూడొచ్చు. మా భూముల మధ్యలో నుంచి తన జాగకు రోడ్డు మాకు చెప్పకుండానే పనులు చేపట్టారు. అధికారులు ఫోన్లే దగ్గరుండి వే అధికారులు పోలీసులే దగ్గరుండి వేస్తున్నారు. అనుమతి లేకున్నా అధికారుల బలంతో దౌర్జన్యం. మా భూముల వద్దకు మమ్మల్ని పోనిస్తలేరు. అత్తాపూర్లో భూమి యాజమాన్యుల ఆవేదన, రహదారి పనులు అడ్డుకుని ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతున్నది. ఇక చూడురి, మంత్రి తనకు అధికారం ఉంది కదా అని ఎట్లా చెలరేగిపోతున్నారు చూడు. తమకు పట్టా భూముల నుంచి సమాచారం లేకుండానే, ఎలాంటి అనుమతులు లేకుండానే మంత్రి జూపల్లికి చెందిన స్థలానికి రోడ్డు వేస్తున్నారని, ఇందుకు జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు, పోలీసులు దగ్గరుండి సహకరిస్తున్నారని అత్తాపూర్కు చెందిన బాధిత యాజమాన్యం ఆవేదన వ్యక్తం చేసింది. మంత్రి జూపల్లి ఆయన కుమారుడు కలిసి ఇగో గిట్ల రోడ్డు వేపిస్తున్నారట. ఇక చూసిర్రా ఎంత దారుణమైంది ఇది. పట్టా భూములలో మంత్రి అరాచకాలేంది. పట్టా భూముకు సంబంధించి అక్కడ యాజమాన్యాలను కలవాలి, వాళ్ళని కలిసి అరే బిడ్డబాయి నాకు కొంచెం జాగిర్రా, పోనీకి దారికి ఇబ్బంది అవుతుంది, మీకు కావాలంటే దానికి సంబంధించిన ఎంత విలువ చేస్తుందో అంత నేను మూట పడతా అని చెప్పాలి. కానీ అక్రమంగా వాళ్ళకు తెలియకుండా వాళ్ళ భూముల జాగాల నుంచి ఇష్టానుసారంగా రోడ్డు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీన్ని మీరు ఎట్లా చూస్తారు అనేది మీకే ఆలోచించాల్సిన పరిస్థితి. ఇక తెలుగు మాధ్యమానికి మంగళం, అమ్మ భాషను ఆర్పేసే దిశగా రేవంత్ సర్కార్ చర్యలు. ఇక నుంచి ప్రభుత్వ బళ్ళల్లో పూర్తిగా ఇంగ్లీష్ మీడియమే, ద్విభాష పుస్తకాలిక ఉండవు, వచ్చే ఏడాది నుంచి అమలు చేసేందుకు సన్నాహాలు. ఇక మనం ఏం మాట్లాడాలంటే ఇక రేపటి నుండి ఇంగ్లీషు కస్ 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 బస్ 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 కస్ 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 బస్ కస్ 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 ఇదే మాట్లాడాలి మనం. ఇక మరి ఇక మనోడికి యో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అందరి ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు, ఎంపీలకు వాళ్ళందరికీ ఇంగ్లీష్ వచ్చిన దాఖలాలు లేకపాయే. మరి రాబోయే జనరేషన్కు తెలుగు మన మాతృభాషను మనం కాపాడుకోవాలి. గా ద్రవిడులను చూస్తే సిగ్గుశరం తెచ్చుకోవాలి తెలుసా. నిజంగా వాళ్ళు వాళ్ళు రియల్ హీరోస్ తెలుసా. వాళ్ళ భాష తప్ప ఆ రాష్ట్రంలో ఇంకో భాష వచ్చినా మాట్లాడరు. వాళ్ళ భాష పట్ల, ఆ మాతృభూమి పట్ల, వాళ్ళ రాష్ట్రం పట్ల, అక్కడి ప్రజల పట్ల, అక్కడి కట్టుబాట్లు సాంప్రదాయాల పట్ల వాళ్ళకున్న గౌరవం అమోఘం. కానీ మనం ఏం చేస్తామంటే పరాయోడు అంటే ఇతర దేశాలకు సంబంధించినోడు ఇక్కడ సంస్కృతిని ఫాలో అవుతుంటే మనం మాత్రం పరాయోని సంస్కృతి ఫాలో అవుతాం. అరే తెలుగు లేకపోతే ఎట్లా రా భయ్? అంటే ఇక రేపటి నుండి పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ మీడియం పేపర్లు వస్తాయేమో ఇక. అంటే తెలుగు అనేదే ఉండదా? పుట్టుకతోని తెలుగు లేకపోతే ఏం చేయాలి ఇక పిల్లలు? ఇది ఇది మంచి పద్ధతి కాదు రేవంత్ సర్కార్కు, ఇది చాలా దుర్మార్గమైన ఆలోచన. ఇక లగచర్ల ఘటనపై వివరాలు సేకరించేందుకు వికారాబాద్ కలెక్టరేట్కు వచ్చిన జాతీయ మానవ హక్కుల బృందం సభ్యులు అంటూ చూడొచ్చు. నాలుగు గంటల పాటు ఎన్హెచ్ఆర్సీ విచారణ, జైల్లో రైతులను కలిసిన మానవ హక్కుల కమిషన్, వికారాబాద్ కలెక్టర్ అదనపు కలెక్టర్తో భేటీ. నేడు లగచర్లలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ పర్యటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
లగచర్ల ఘటనపై విచారణకు జాతీయ మానవ హక్కుల కమిషన్ వేగవంతం చేసింది. వికారాబాద్ జిల్లాలోని లగచర్లలో శనివారం పర్యటించిన కమిషన్ బృందం ఆదివారం సంగారెడ్డి జిల్లా కంది జిల్లాలో ఉన్న లగచర్ల రైతులను కలిసింది. తమ వాళ్లను అక్రమంగా అరెస్టు చేశారని, తమకు న్యాయం చేయాలని లగచర్ల బాధిత కుటుంబాలు ఢిల్లీకి వెళ్ళి విజ్ఞప్తి చేస్తే కమిషన్ రాష్ట్రానికి వచ్చి దాదాపుగా నాలుగు గంటల పాటు పూర్తి స్థాయిలో విచారణ చేసింది. జైల్లో ఉన్న వాళ్ళ రైతులను కూడా కలిసింది. ఇక ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద రోతే అవుతుంది చూడుర్రి. క్లస్టర్ కారిడార్ పేరేదైనా కత్తి రైతులపైనే, పరిశ్రమ ఏదైనా భూసేకరణ తప్పదు. సీఎం ప్రకటనతో రైతులలో మళ్లీ గుబులు. రేవంత్ చెప్తున్న ఇండస్ట్రియల్ కారిడార్ ఫార్మా పరిశ్రమ ఏర్పాటుకు అవకాశం. ప్రభుత్వం బలవంతంగా ముందుకెళ్తే కోర్టుకు వెళ్లే యోచనలో అన్నదాతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. క్లస్టర్ కారిడార్ పేరు ఏదైనా కూడా నేను చెప్తున్నా కదా, లగచర్ల అనే విలేజ్లో మీ భూములను గుంజుకోవడం కోసం ఈ ప్రభుత్వం ఎంతకైనా తెగిస్తుంది, ఏదైనా చేస్తుంది. నేను చెప్తున్నా కదా, గత ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం, రేపటి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా ప్రజల పక్షాన ఉండాలి. కానీ ప్రజా వ్యతిరేక పాలనగా ఉండిపోతే భవిష్యత్తులో ఇదే కొడంగల్ నియోజకవర్గం నుండి పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి ఓటమి తప్పదిగా. నాకు డబ్బులొద్దు, కమిట్మెంట్ ఇవ్వు, ఫిర్యాదు కోసం వెళ్తే లైంగికంగా వేధిస్తున్నారు. హయత్ నగర్ ఎస్ఐపై మహిళా ఆరోపణలు, సివిల్ కేసు పరిష్కరించేందుకే ఆరోపణ. రాచకొండ కమిషనరేట్లో పరిష్కరించనందుకే ఆరోపణ, మరో వివాదం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక మా ఆయన పేరేం పేరు ఉండే సజ్జనారు, ఇప్పుడు పోయి ఆర్టీసీలో ఊకున్నాడు. కానీ ఆయన వచ్చి మరి ఆయన దగ్గర ఉన్న పిస్తోల్ ఏమైనా బుల్లెట్లు లేకపోతే కొద్దిగా తీసి కొనుకొచ్చు అయినా ఇస్తాం. కానీ ఇక మరి ఈ సంగతి ఏందో చూడు, మళ్ళీ రారిగా. ఎందుకంటే అమాయకమైన ప్రజల జీవితాలతోనే కాదు కదా, వీళ్ళది కూడా చెప్తే బాగుంటుంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు. ఇక గౌతమ్ అదానికి బంగ్లాదేశ్ షాక్, విద్యుత్ ఒప్పందాలను సమీక్ష సమీక్షిస్తామని ప్రకటన. ఇప్పటికే ఒప్పందాలను రద్దు చేసుకున్న కెన్యా ఆదాని అమెరికా కేసు పైన సుప్రీంకోర్టులో పిటిషన్, ఆరోపణలపై సమగ్ర దర్యాప్తు జరపాలని డిమాండ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పూర్తి స్థాయిలో ఆదానికి సంబంధించి అన్ని దేశాలలో కూడా షాక్ల మీద షాక్లు అవుతుంది. ఇప్పటికే కెన్యా పక్క పెడితే ఇప్పుడు బంగ్లాదేశ్ పునః సమీక్షిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక అమెరికాలో ఆ కేసుకు సంబంధించి సమగ్ర దర్యాప్తు జరపాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక కేటీఆర్ స్ఫూర్ కేసీఆర్ స్ఫూర్తితోనే ఇరవై తొమ్మిదిన దీక్షా దివాస్ జిల్లా కేంద్రాలలో కార్యక్రమాలు చేపడతాం. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్ష చేశారు. రాష్ట్ర ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు అది. కేటీఆర్ కేసీఆర్ వెంట నిలబడిన మూడు పాయింట్ ఐదు కోట్ల మంది ఇప్పుడు అవే పరిస్థితులు, నిర్బంధాలు, మరో సంకల్ప దీక్ష చేపట్టాల్సిన తరుణం. ఇరవై ఆరున జిల్లాలలో సన్నాహక సమావేశాలు, ముప్పై మూడు జిల్లాలకు ఇన్ఛార్జీల నియామకం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
సో ఇక్కడ మొత్తం ఏంది అంటే జరిగేది కేసీఆర్ స్ఫూర్తితోని ఆనాడు తెలంగాణ ఉద్యమంలో దాదాపు మూడు కోట్ల యాభై లక్షల మంది కేసీఆర్తో నడిచిర్రు. ఆ దీక్షా దివాస్ పేరుతోని తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ వచ్చుడో తెలంగాణ, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదం ఏదైతే ఉందో ఆ స్ఫూర్తిదాయకంతోని ప్రొఫెసర్ జయశంకర్ అడుగుజాడలలో తెలంగాణలో మరో ఉద్యమం అనేది అవసరం. ఖచ్చితంగా ఆ ఉద్యమానికి తెలంగాణ నాంది పలుకుతుంది. నాంది పలికి మరొక ఉద్యమాన్ని తెలంగాణలో వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరుగుబాటు బాహుటా ఎగరజేస్తుంది. మళ్ళొక్కసారి శబాస్ తెలంగాణ అనిపిస్తారు తెలంగాణ ప్రాంత బిడ్డలు.